హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు తర్వాత, చాలా రోజులు అనే కంటే సంవత్సరం పైనే అవుతుందనమాట నేను ఫుల్ డే వ్లాగ్ వేసి. ఛానల్ స్టార్ట్ చేసిన ముందు నేను డైలీ వ్లాగ్స్ అని వేసేదాన్ని, ఫుల్ డే వ్లాగ్స్ అని. ఇంక తర్వాత తర్వాత కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల, పిల్లల చదువు వల్ల నేను వచ్చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే మన ఛానల్లో ఖచ్చితంగా డైలీ వ్లాగ్స్ అనేవి ఉంటాయి. మినీ వ్లాగ్స్ ఇంక్లూడ్ చేస్తాను, ఫుల్ డే వ్లాగ్స్ కూడా చేస్తాను అనమాట. అది కూడా మీరు ఎంకరేజ్ చేయాలి. మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఈ వీడియోస్ అనేవి చేయగలను. మీకు తెలిసే ఉంటుంది, ఫుల్ డే వ్లాగ్ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. ఆ చేసిన దాన్ని తగ్గించి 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 చాలా తక్కువ నిమిషాలు వచ్చేలా చేయాలి. చాలా కష్టమైన పని కూడా. అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఇంక ఇదైతే ఆదివారం నాడు తీసిన ఫుల్ డే వ్లాగ్ అండి. హైదరాబాద్ నుంచి చెన్నై అయితే వచ్చేసాను. ఇంకా మార్నింగ్ అయితే ట్రైన్ దిగేటప్పటికి చెన్నైలో ఐదున్నర అయిందనమాట. ఇంకా ఆటో ఎక్కుదామా అనుకున్నాం కానీ కొంచెం సేఫ్టీ కాదేమో అనిపించింది. బస్ అయితే నాకు పడదు, కానీ పర్వాలేదని చెప్పేసి వామిట్ రాకుండా మాత్ర వేసుకుని నేను బస్సు అయితే ఎక్కేసాను. నాకైతే బస్సు అసలు ఎక్కను అనమాట నేను. ఇంకా ఈయన రావాలంటే వెళ్ళి రావడానికి అనవసరంగా గంట టైం కూడా వేస్ట్ అవుతుంది కాబట్టి మేమే వచ్చేస్తామని చెప్పేసి మేము వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లాలిగా తల్లిగా నా పనులు తప్పవు కదండి. అందుకని చెప్పేసి స్నానం చేసేసి మా ఆయనగారు కాఫీ అడిగారని చెప్పేసి కాఫీ పెడుతున్నాను. స్టవ్ కొంచెం మట్టి ఎక్కువగా ఉందని చెప్పేసి స్టవ్ అయితే పై పైన క్లీన్ చేస్తున్నాను అనమాట.
ఈ
రోజు నేను ఈ ఫుల్ డే వ్లాగ్లో వచ్చేసి నా యూట్యూబ్ జర్నీ అనేది మీతో చెప్పబోతున్నానండి. మీతో షేర్ చేసుకుంటే మీకు ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నాను. వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మీ అభిప్రాయాన్ని మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నేను నాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చినప్పుడే చేద్దామని చెప్పి అనుకున్నాను, కానీ ఇంకొక మంచి అవకాశం రావడం వల్ల ఇప్పుడైతే నేను ఇది చెప్పబోతున్నానండి. ఇంక రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా కాఫీ పెడుతున్నానని చెప్పాను కదా, పాలైతే స్టవ్లో పెడుతున్నాను అనమాట. నేను చాలా వరకు నైటీలోనే ఉంటాను, మళ్ళీ కమెంట్లు వచ్చేసి పెట్టొద్దు. నాకు నైటీ వచ్చేసి ఫ్రీ కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఇంకా పాలైతే పెట్టేసానండి కాఫీ కలపడం కోసం అని చెప్పేసి చక్కెర ఇంకా కాఫీ పొడి అయితే వేసేసాను. ఇంకా ఈ రోజైతే మా ఆయనకి షాప్ ఉందన్నమాట. పని వాళ్ళు వచ్చేసి ఊరు వెళ్ళారు. ఇంకా ఈయన ఏం చెప్పారంటే, నేను బయట తినేస్తాను, మీరు కూడా బయట బుక్ చేసేస్తాను మీకు కూడా అని చెప్పి అన్నారు. ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది కదా నేను వంట చేసి, వద్దులేని నేనే చేస్తానని చెప్పి అన్నాను అనమాట. అందుకని చెప్పేసి కాఫీ అయితే కలిపిచ్చేసాను. నాకు టీ కాఫీ తాగే అలవాటు లేదని మీకు చాలామంది తెలిసే ఉంటుంది. చాలా చిరాగ్గా ఉంది, బాగా తలనొప్పిగా ఉందంటే మాత్రం కొంచెం కాఫీ తాగుతాను అనమాట, ఎప్పుడో ఒకసారి అది కూడా. ఇంక సరే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఉప్మా కోసం అని చెప్పేసి కడాయి పెట్టేసాను అనమాట. పాపను కొంచెం హెల్ప్ చేయమన్నాను, తన బియ్యం అంతా కడిగేసి తను కూడా నాకు సాయం చేస్తూ ఉంది. చాలామంది వచ్చేసి మా పాప కుకింగ్ చేసిందని చెప్పేసి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలా బ్యాడ్ కమెంట్లు వచ్చినాయి అనమాట. దానికి తగ్గట్లు గుడ్ కమెంట్లు కూడా వచ్చినాయి. మీలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే మా పాప వంట బాగా చేస్తుంది, మా బాబు కూడా చేస్తాడనమాట. అంతేకాకుండా మా పాపకు వచ్చేసి స్కూల్లో ఫైర్లెస్ కుకింగ్ అని చెప్పేసి ఒక కాంపిటీషన్ పెట్టినప్పుడు తనకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. తన కటింగ్ స్కిల్స్ కానివ్వండి, తను తయారు చేసే విధానం కానివ్వండి చూసి తనకి బాగా నచ్చి ఆ రోజు ఒక సర్టిఫికెట్లా ఇచ్చారనమాట. నేనైతే చూపించలేదు, ఒక వీడియోలో కూడా చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో మీకు అది నేను చూపిస్తాను. అదొక చోట భద్రంగా పెట్టాను అనమాట. ఇంక తర్వాత చూసారంటే ఉప్మా అయితే తయారైపోయింది కదా. నేను మా పాప చేసిందని చెప్పినప్పుడు చాలామంది ఇంకో కమెంట్లు పెడతారు, ఏ బాబుకు చెప్పొచ్చు కదా, పాప చేయడం ఏంటి అని చెప్పేసి అంటారు. వాడికి వచ్చే సిగ్గు ఎక్కువ అనమాట. ఇప్పుడు ఈ మధ్యనే వాడు వీడియోస్లో అనేది కనిపిస్తున్నాడు. ఇంకా తను వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చేసాడు. ఉప్మా కూడా చేసి పక్కన పెట్టేశాను కదా. తిను వచ్చేసి ఉల్లిపాయలు కట్ చేస్తుంది పాప వచ్చేసి. ఈ రోజైతే నేను చికెన్ కర్రీ చారు ఇంకేమీ చేయడం లేదనమాట. ఎందుకంటే ఎలాగో నైట్ వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకొస్తారు. ఎందుకంటే పాపకి జ్వరం వలన ఒక ఫోర్ డేస్ ఏమీ సరిగ్గా తినలేదు. నేను ఊరు వెళ్ళిన బయలుదేరిన తర్వాత తనకి ఫీవర్ అనేది వచ్చేసింది అనమాట. అంటే తనకు కొంచెం కోల్డ్ ప్రాబ్లం ఉంది, సైనస్ ప్రాబ్లం. దానివల్ల తన ఐస్ తినడం వల్ల తనకి ఆ ప్రాబ్లం అనేది వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి నేను హైదరాబాద్లో ఒక రెండు రోజులు ఉందాం అనుకున్నాను. చాలామంది ఉన్నారు, ఉందాం అనుకున్నాను. కానీ నాకు ఉండడం కుదరలేదనమాట. పాపకి ఇంకా ఫీవర్ ఎక్కువైపోయిందని తెలిసిన వెంటనే ఇంకా త్వరగా అయితే బయలుదేరి వచ్చేసాను. కొంచెం నేను వచ్చే టైంకి కొంచెం పర్వాలేదనమాట, బాగానే ఉంది. తను కూడా నోరు బాగాలేదని చెప్పేసి కొంచెం టేస్టీగా తిందామని తను కూడా చూసింది. ఇంకా ఓకే అని చెప్పేసి నేను ఇంట్లో అయితే వంట చేసేసాను. మా హస్బెండ్ వచ్చేసి ఇంకా బిర్యానీ తెస్తా అని చెప్పి అన్నారు. ఇప్పుడు వద్దులేండి, నైట్గా చూసుకోవచ్చు అని వదిలేసాను అనమాట. ఇంకా ఆ రోజు చికెన్ కర్రీ చేశానని చెప్పాను కదా, దానికోసం కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, సోంపు గింజలు వేసానండి. ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెంగా పసుపు, ఉప్పు వేసి బాగా ఫ్రై చేశాను. చాలామంది నేను చికెన్ కర్రీ చేసినప్పుడు ఆవాలు వేస్తున్నారు ఏంటి అని చెప్పి అడుగుతారనమాట. నేను చెన్నై వచ్చిన తర్వాత నాకు ఈ పోపు వేసి చికెన్ కర్రీ చేయడం అలవాటు అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా రోజు ఇంట్లో మసాలా పౌడర్లు ఎక్కడ పెట్టానో కూడా గుర్తులేదనమాట. పొద్దు పొద్దున్నే కంగారు కంగారుగా చేసేస్తూ ఉన్నాను. మామూలుగా అయితే నేను ఇంట్లో ఆడించి తమిళనాడు కారం వేసి కర్రీ అనేది చేసేస్తాను అనమాట. ఇంకా రోజు లేదు కాబట్టి కారం, గరం మసాలా, ధనియాల పొడి, ఆ కారం బయట కొన్న కారం ఉందనమాట, అది కూడా వేసి నేను ఆ రోజు కర్రీ అయితే తయారు చేసేసాను. చికెన్ కర్రీ కూడా నేను చాలా రకాలుగా చేస్తూ ఉంటాను. నాకు చికెన్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి ఏ రకాన్ని వదలను, శుభ్రంగా చేస్తాను, శుభ్రంగా తింటాను. కాకపోతే ఏంటంటే హైదరాబాద్ వెళ్ళినప్పుడు హైదరాబాద్ బిర్యానీ ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ భయం వేసింది. ఒక ఈవెంట్కి వెళ్తున్నాము, ఏదైనా స్టమక్ అప్సెట్ అవుతుందేమో, కొత్త ఫుడ్ కదా అని చెప్పేసి. అందుకని నేను ఊరు వెళ్ళి తిరిగి వచ్చే వరకు చాలా కంట్రోల్గా అయితే ఉన్నానన్నమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా వేగాయి కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేశాను. తర్వాత ములక్కాడలు వేస్తున్నానండి. ఇప్పుడు ములక్కాడల సీజన్ కదా, మా సందులో ఎక్కడ చూసినా వందలుగా ములక్కాడలు వచ్చి చెట్లకు వేలాడుతూ ఉంటాయన్నమాట.
ఎవరో ఒకరు ఇస్తూనే ఉంటారు. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయని చెప్పేసి ములక్కాడలు వేసి టమాటో వేసి, టమాటో ఎప్పుడు వేస్తాను, వేసాను. తర్వాత శుభ్రం చేసి ఉంచిన చికెన్ కూడా వేసి బాగా కలిపేసి మూత పెట్టి తక్కువ మంటలో ఉడికించాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి నేను ఎక్కువగా చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే పొద్దున్న మాటలు బాక్సులు పెట్టాలన్నప్పుడు ఎక్కువగా నేను చేసేది వెరైటీ రైస్ తయారు చేస్తూ ఉంటాను. మా పిల్లలు వచ్చేసి కూర విడిగా అలా పట్టుకుని వెళ్ళి తినరనమాట. అందుకని చాలా వరకు ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీసే ఉదయం పూట మా పిల్లలకి చేసిస్తాను. అటువంటప్పుడు ఏంటంటే ఈ కరివేపాకు పొడి కానివ్వండి, లేదంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కానివ్వండి, పులిహోర పొడి కానివ్వండి, ఇటువంటివన్నీ నేను శనివారం నాడు అలా చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఒక టెన్ డేస్ సరిపడేలా చేసి పెట్టుకున్నానంటే కనుక బాగుంటుంది. ఒక్కొక్కసారి కొంతమందికి ఏంటంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా ఉండదన్నమాట. అలా కాకుండా అల్లం వెల్లిపాయ పేస్టు ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అంటే ఏ విధంగా చేయాలనేది నేను ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయిపోయిన తర్వాత వీడియో అనేది చేసి పోస్ట్ చేస్తానండి. ఇంకా చికెన్ కర్రీ అయితే వెనక సైడ్ పెట్టేసాను అనమాట. కొంచెం చారు పెడుతున్నాను కదా, అందుకని చెప్పి ఇంకొక పాత్ర పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేస్తున్నాను. ధనియాలు కొంచెం ఎక్కువగానే వేస్తాను అనమాట. నేను చారు పెట్టినాను, మా అమ్మ అయితే ఇలాగే చేస్తారు. నేను ఆల్రెడీ చెప్పాను, చారు, రసం, పరుపు రసం ఇవన్నీ పెడతాను నేను. ఇవి వేసిన తర్వాత బాగా వేపానండి. వేపిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయ వేయాలన్నమాట. ఇంకా వెల్లుల్లిపాయ లేదని చెప్పేసి వెల్లుల్లిపాయ వేయలేదు, బాగా వేపేసాను. ఇది కొంచెం బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చిందంటే చారు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా వెనకాల సైడ్ చూసారంటే చికెన్లోంచి వాటర్ అనేది బయటకు వచ్చిందనమాట. చాలా వరకు చికెన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను ఆల్రెడీ మన ప్లేట్లో తీసి పెట్టాను కదా మసాలా పౌడర్లు, అవన్నీ వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలపాలి. కొంచెం ఈ పచ్చివాసన పోయే వరకు బాగా కలిపేసి మూత పెట్టి తక్కువ మంటలు అలా వదిలేయండి. ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు అలా వదిలేస్తే చాలు. ఈ ముక్కలకు కూడా కారం అనేది పీల్చుకుంటుంది అనమాట. రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసాను. ఇంకా చారు విషయానికి వచ్చామంటే నీళ్ళు వేసానండి. నీళ్ళు అయితే కొంచెం ఎక్కువగానే వేసాను. ఫస్ట్ కొంచెంగా నీళ్ళు పోసి దాంట్లో పసుపు, కారం, మేము షుగర్ వేస్తామన్నమాట. షుగర్ వేసాను, కొంచెం ఉప్పు వేసాను, కొంచెంగా చింతపండు కడిగేసి వేసాను. తర్వాత కొంచెంగా కొత్తిమీర కూడా వేసాను. తగిన నీళ్ళు పోసాను అనమాట. అంటే పులుపుకి తగ్గట్లుగా నీళ్ళు అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని ఇంకా అదైతే పక్కన ఉంచేసాను. ఒక పక్కన అది మరుగుతూ ఉంటుంది. ఇంకా నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్తాను కదండి. నేనైతే రెండు వేల ఇరవై ఒకటిలో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ ఉన్నట్లు అసలు తెలియలేని తెలీదు. మా పిల్లలు వచ్చేసి ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిది లాస్ట్లో ఎప్పుడో అనుకుంటా, ఎక్కువగా అప్పుడే ఫోన్ తీసుకుని యూట్యూబ్ అంతా చూస్తూ ఉన్నారు. చూస్తున్నప్పుడు వాళ్ళు ఈ ప్లే బటన్స్ ఎక్కువగా చూసేవారు అనమాట. ఈ ప్లే బటన్ వస్తుంది చూడండి, మీరు కేక్ రెసిపీస్ చేస్తారు కదా, మీరు కూడా స్టార్ట్ చేశారంటే మనకు కూడా ఇటువంటి ప్లే బటన్స్ వస్తాయని చెప్పేసి వాళ్ళే ఎంకరేజ్ చేశారు. అప్పుడు అప్పుడైతే పెద్ద నాకు తెలియదు కాబట్టి పెద్ద నేను పట్టించుకోలేదు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి వచ్చినప్పుడు ఇంకా మా పిల్లలు అడుగుతున్నారు కదా అని చెప్పేసి మీ ఇష్టం స్టార్ట్ చేయండి అని చెప్పి అన్నాను. మా పెళ్లి రోజు రోజున ఫిబ్రవరి నైన్టీన్ అనమాట, ఆ రోజు ఛానల్ స్టార్ట్ చేశాము. కాకపోతే అప్పటికి మా ఆయనకి చెప్పలేదనమాట. తర్వాత ఆయనతో నేను అడిగాను కొన్ని రోజులు పోయిన తర్వాత, అంటే ఒక ఒక వారం తర్వాత అడిగాను, ఇలాగ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము కానీ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు, ఈ డేట్ ఉండాలని చెప్పేసి మన పెళ్లి రోజు రోజున స్టార్ట్ చేసాం కానీ మీరు ఒప్పుకున్న తర్వాతే చేద్దామని చెప్పి అనుకుంటున్నామంటే ఆయన టూ డేస్ టైం తీసుకుని సరే చేతులు కనిపించేలాగే చెయ్యి అని చెప్పి అన్నారు. ఓకే, అదే మాకు చాలా అనుకుని అప్పుడు నేను మార్చి ఎనిమిదో తారీఖు ఉమెన్స్ డే రోజున ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను అనమాట. నేను కేక్లు తయారు చేసిన తర్వాత ఒక షార్ట్ వీడియో కింద చేసి తీస్తాను. అది షార్ట్ వీడియో నాకు ఇన్స్టాగ్రామ్ తెలుసు, ఫేస్బుక్ తెలుసు, అందులో పోస్ట్ చేసేదాన్ని. కానీ యూట్యూబ్ ఉందని అసలు నిజంగా నాకు తెలియదు, నమ్ముతారో లేదో నాకు తెలియదు అనమాట మీరు. ఇంకా అదే వీడియో నేను చాలా కష్టంగా మాట్లాడి వీడియో అనేది పోస్ట్ చేశాను. పెద్ద వ్యూ కూడా వెళ్ళలేదు. తర్వాత ఒక్కొక్క వీడియోను చేస్తూ పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేను బయట చేసి ఇచ్చే ప్రతి కేక్ని చూపిస్తూ వీడియో చేసేదాన్ని. కేక్స్ తయారు చేసి పోస్ట్ చేయడం అంటే చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఎవరు చూడు చూసేవారు కాదనమాట. ఇంకా ఎప్పుడు కేక్ వీడియోసే పోస్ట్ చేస్తూ ఉంటే అందరూ కేక్స్ చేసి తినరు కదా, సరే మనం వంట వీడియోస్ పోస్ట్ చేయొచ్చు అని చెప్పి అప్పుడు వంట వీడియోస్ పోస్ట్ చేయడం మొదలెట్టాను. అప్పుడు కూడా నాకు ఇలా షార్ట్ కుకింగ్ షార్ట్ వీడియోస్ ఉంటాయని చెప్పేసి నాకు తెలీదు. తెలుసుంటే కనుక అసలు కరోనా టైంలో నేను మామూలుగా చేసే వంటలు మీకు తెలిసే ఉంటుంది ఎన్ని రకాలు చేస్తాను. ఇంకా కరోనా టైంలో అయితే ఇంట్లో కూర్చుని ఎన్ని రకాలు చేసామో అసలు. అప్పుడు కనుక నేను ఆ వీడియోస్ పోస్ట్ చేసి ఉంటే వన్ ల్యాక్ కాదు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ దాటేసి ఉండేవారు. అప్పుడు కూడా నాకు పెద్దగా తెలియలేదనమాట. ఏదో ఒక వీడియో చేశానా, దాన్ని కష్టపడి నాలుగు గంటలు కష్టపడి ఎడిటింగ్ చేశానా, రెండు గంటలు వాయిస్ ఇచ్చాను అన్నట్లు ఉండేది అనమాట. చాలా కష్టపడేదాన్ని. ఇంకా తర్వాత ఒక రోజు అనుకోకుండా ఒక షార్ట్ వీడియో అనేది పోస్ట్ చేశాను నేను. అది ప ఒక వీడియో పోస్ట్ చేసిన వెంటనే వెయ్యి మంది చూశారు. వెయ్యి మంది చూశారు పర్వాలేదని చెప్పేసి అప్పటి నుంచి నేను ఇంట్లో పిల్లలకి పెట్టే లంచ్ బాక్స్ కానివ్వండి, మా ఆయనకి పెట్టే లంచ్ బాక్స్ కానివ్వండి పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఫస్ట్ అయితే చాలా బ్యాడ్ కమెంట్లు వచ్చినాయి, మీ ఆయనకి విషం పెట్టి చంపేయి, ఇన్ని చేయాల్సిన అవసరం లేదు అది ఇది అని చెప్పేసి, లేదంటే వీడియోస్ కోసమే నువ్వు చేస్తున్నావు అని చెప్పి మెసేజ్ వచ్చేది. అందరికీ చాలా ఓపికగా నేను బదులు చెప్పేదాన్ని. తర్వాత తర్వాత చాలామంది నాకు మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏం చెప్పారంటే, అక్క మీరు అంత ఓపికగా మీరు ఎవరికి సమాధానం చెప్పొద్దు, వదిలేసి మీరు మీ పని మీరు చూసుకుంటూ ఉండండి, వాళ్ళ గురించి ఆలోచించకండి అని మంచిగా మెసేజ్లు పెట్టారు పర్సనల్గా కూడా నాకు. అప్పుడు ఇంక నేను వాటిని పట్టించుకోవడం మానేశాను అనమాట. కొన్ని కొన్నిసార్లు కొన్ని బ్యాడ్ కమెంట్లు అయితే చాలా బాధ అనిపిస్తాయి. ఇంకా నాకు తర్వాత అర్థమైంది, మీడియాలోకి వచ్చిన తర్వాత మంచి ఉంటుంది చెడు ఉంటుందని చెప్పేసి ఇంకా చాలా వరకు నేను వాటన్నిటిని వీలైనంత వరకు రెస్పాన్స్ అవ్వకుండా ఉన్నాను అనమాట. చాలా దారుణంగా చాలా అసహ్యంగా మాట్లాడి అయితే డిలీట్ చేసేసేదాన్ని. ఇంకా అలా అయితే అలా చేసుకుంటూ వచ్చాను. కరెక్ట్గా లాస్ట్ ఇయర్ అయితే మన ఛానల్లో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. రెండు వీడియోలు పాపులర్ అవ్వడం వల్ల ఒకటి మూడు వీడియోలు, సారీ, పిండి వీడియో, మేము పిండి షాప్ పెట్టింది వీడియో ఒకటి, మళ్ళీ వచ్చేసి మా పాపకి క్రిస్మస్కి ఒక డబ్బా కేక్ తయారు చేసి ఇచ్చాను అనమాట, డ్రీమ్ కేకు, దానికి ఒకటి వచ్చింది. మళ్ళీ మా పాప వంట చేసింది, ఆ వీడియోస్ వల్ల మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ దాటారనమాట. నాకు యూట్యూబ్ ఈవెంట్ అడిగినప్పుడు కూడా నేను చెప్పాను, కాకపోతే ఏంటంటే అప్పుడు వీడియో తీయడం అనేది కుదరలేదనమాట. ఇంక ఇదేనండి నా యూట్యూబ్ జర్నీ. ఈ సంవత్సరం మీ అందరి సపోర్ట్ ఉంటే కనుక ఇంకా సబ్స్క్రైబర్స్ వచ్చి వ్యూ రావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా చికెన్ కర్రీ చేసేసాను కదా, బాక్స్ అయితే పెట్టి పంపించేసాను అనమాట. పంపించేసినది నేనైతే ఉప్మా తినలేదు, నాకు ఉప్మా పడదు, సో అందుకని తినలేదు. బియ్యం రవ్వ ఉప్మా అయితే తింటాను కానీ ఇంక నేనైతే వేడివేడిగా చికెన్ కర్రీ వేసుకుని శుభ్రంగా అన్నం అయితే తినేసాను అనమాట. తినేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాను, ట్రావెలింగ్ కదా బాగా టైర్డ్గా ఉందని చెప్పి రెస్ట్ తీసుకున్నాను. ఇంక తర్వాత అయితే కిచెన్ ఎలా పడితే అలా ఉంది కదా, వెంటనే అయితే నేను చేయలేదనమాట. తిన్న తర్వాత అసలు నేను పని చేయలేను నేను. తర్వాత వచ్చేసి కిచెన్ క్లీనింగ్ అనేది మొదలుపెట్టాను అనమాట. నేను ఏంటంటే వంట ఎక్కువ చేసినప్పుడు ఎక్కువ పాత్రలు అయిపోతూ ఉంటాయి. ఒక నాలుగు రకాల కూరలు వండానంటే నాలుగు అయిపోతాయి. మనం తీరిగ్గా ఇంట్లో చేసుకునేలా అయితే ఒక దాంట్లో చేసి ఇంకొక దాంట్లోకి మార్చేసి అదే కడాయిలో చేసుకోవచ్చు. ఈ లంచ్ బాక్సులు పెట్టినప్పుడు ఏంటంటే అది అవదనమాట నాకు. అందుకని మొదటి నుంచి ఎక్కువగానే వంటలు చేస్తాను నేను. అందుకని చెప్పి నేను నాలుగు పొయ్యిలు ఉన్నది తీసుకుంటాను అనమాట ఎప్పుడూను. స్టవ్ అనేది నాకు ఈజీగా ఉంటుంది. ఒక పక్కన రైస్ పెడతాను, మూడు పక్కల మూడు రకాలు పెట్టేస్తాను. ఈజీగా అయితే నా వంట అయిపోతుంది అనమాట. ఇంకా ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి, మీకు ఇష్టమైన రెసిపీని మీరు కమెంట్లో చెప్పండి. ఖచ్చితంగా నేను నేను చేసే డైలీ కుకింగ్లో వచ్చేసి దాన్ని ఇంక్లూడ్ చేసి నేను పోస్ట్ చేస్తానన్నమాట. అప్పుడు మీకు ఈజీగా కూడా ఉంటుంది కదా. ఇంకా నేను కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ నేను కిచెన్ కానివ్వండి, ఇల్లు కానీ సదిరేసుకున్నాను. మా పాప కూడా చాలా సహాయం చేసింది నాకు. నేను కంటిన్యూగా పని చేయలేను, నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉండడం వలన నేను కంటిన్యూగా పని చేయలేను అనమాట. కొంచెం పని చేసి కొంచెం పడుకుని మళ్ళీ వచ్చి మళ్ళీ చేస్తాను అనమాట. ఎక్కువసేపు కూడా కూర్చోలేను. ఇదే నా ప్రాబ్లం అనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావడం, అది డౌన్ అయిపోవడం, పెరుగుతుంది తగ్గుతుంది పెరుగుతుంది తగ్గుతుంది. ఈసారి దేవుడి దయవల్ల ఎటువంటి హెల్త్ ప్రాబ్లం రాకుండా ఉన్న ఈ ప్రాబ్లమే చాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అనమాట. ఇంకా పాప సదురుతుందని చెప్పాను కదా, ఒక పక్కన సదురుతుంది. ఇంక నాకు కిచెన్ అంతా క్లీనింగ్ చేసేసుకున్నాను కాబట్టి నేనైతే సామాన్ తోమిని ఉన్నాయన్నమాట. నాకు నాకు వచ్చేసి నేను సామాన్ తోవడానికి మట్టికే ఒక మనిషిని పెట్టుకున్నాను. ఆవిడ వచ్చి పొద్దున్న తోమేసి వెళ్ళిపోతారు. ఆ రోజు సండే కాబట్టి లీవ్ అనమాట ఆవిడకి, మండే వచ్చి వెళ్తారనమాట. ఇంకా సామాన్ అన్నీ సదిరేసాను అనమాట. లంచ్ బాక్స్కి వచ్చి ప్లేస్ సరిపోదు కాబట్టి దగ్గర చాలా లంచ్ బాక్సులు ఉంటాయి, ఒక పెద్ద కవర్లు వేసి పెట్టేస్తాను, తీసుకోవడానికి వచ్చేసి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళ నాన్నైతే నైట్ త్వరగానే వచ్చేసారు. వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తీసుకొచ్చారు. మా పాప మా బాబు బిర్యానీ అడిగారని చెప్పేసి బిర్యానీ కూడా తీసుకొచ్చారనమాట.
ఇంకా మేము ఎప్పుడు ఇక్కడ ఎక్కువగా బిర్యానీ తెచ్చుకుంటాము. చాలా బాగుంటుందన్నమాట ఎస్ఎస్ హైదరాబాదీ బిర్యానీ. అంటే హైదరాబాద్లో ఉన్నట్లు దమ్ బిర్యానీ కాదు, ఇక్కడ బిర్యానీలు వేరేలా ఉంటాయన్నమాట. మన ఊరు సైడ్ ఉన్నట్లు ఉండవు అనమాట. అంతా మిక్స్ చేసే బిర్యానీ అనేది చేస్తారు. మన ఛానల్ నేను చాలాసార్లు వీడియోస్ అనేవి పోస్ట్ చేశాను. ఇంకా బిర్యానీ వచ్చింది కదా, ఇంకా చూసారా బ్లాక్ తాడు కడతారనమాట దీనికి. ఎందుకంటే దిష్టి తగలకుండా ఉండడానికి అని చెప్పేసి బ్లాక్ తాడు కడతారు. భలే జ్యూసీ జ్యూసీగా బిర్యానీ అయితే చాలా బాగుందనమాట. ఇంకా ఆయిల్ వచ్చేసి ఒక కర్రీలోంచి లీక్ అయిపోయింది. అది వచ్చేసి మొత్తం బిర్యానీ పొట్లం కూడా అంటుకుపోయిందండి. ఇంకా దీనికి సైడ్ డిష్ అయితే ఇక్కడ బ్రింజాల్ కర్రీ ఇస్తారు, ఇంకా పెరుగు పచ్చడి ఇస్తారనమాట. స్వీట్ కూడా ఇస్తారు. ఏం స్వీట్ అంటే బ్రెడ్ హల్వా ఇచ్చారనమాట. ఇంకా ఆ రోజైతే టీవీలో ఒక బొమ్మల సినిమా వేశారు పిల్లలు, అది చూస్తూ ఇంకా బిర్యానీ అయితే తినేసామన్నమాట. ఇంక ఈ రోజైతే ఈ విధంగా వ్లాగ్, ఫుల్ డే వ్లాగ్ అనేది పూర్తి చేశానండి. చాలా రోజులైంది కదా ఇంత ఎక్కువసేపు మాట్లాడడం నాకు వీడియోస్కి. సో ఎక్కడైనా మిస్టేక్స్ ఖచ్చితంగా ఉంటాయి, ఉంటే కనుక ఏమనుకోకండి. కొంతమంది ఉంటారనమాట కమెంట్లోకి అడగడానికి, మీకే ముఖ్యంగా చెప్తున్నాను. ఇంకొక ఫుల్ డే వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. Thank you.